హలో ఎవ్రీవన్, ఇది నా ఫస్ట్ TravelVlog. వీకెండ్లో మంచి ట్రిప్ వేద్దాం అనుకునే వాళ్ళకి Annavaram అయితే కరెక్ట్గా ఉంటుంది. టూ డేస్లో మనం Annavaram కి వెళ్ళేసి రావచ్చు. నాకు ఎప్పటి నుంచో Annavaram వెళ్ళాలి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అని అనిపిస్తూ ఉండేది. బట్ ఏదైనా టైం కలిసి రావాలి కదా, ఆ టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నాను. సో మేము ఫ్యామిలీతో కలిసి Annavaram ట్రిప్ కార్లో వెళ్తున్నాము. ఓన్లీ Annavaram మాత్రమే వెళ్ళట్లేదు, హైదరాబాద్ నుంచి ఫస్ట్ ద్వారకా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత అక్కడి నుంచి Annavaram బయలుదేరుతాము. సో Annavaram కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతము దర్శనము చేసుకొని ఇక తర్వాత పిఠాపురం వెళ్తాము. పిఠాపురంలో ఉన్నటువంటి మహాశక్తిపీఠం ఉంది కదండి, కుకుటేశ్వర స్వామి ఆలయము, అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని ఇక నెక్స్ట్ విజయవాడకు వచ్చేస్తాం. సో విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయిపోతాం. సో ఈ ట్రిప్ నేను టూ వీడియోస్గా అప్లోడ్ చేస్తాను. వన్ డే ఏంటంటే ద్వారకా తిరుమల Annavaram ఎలా రీచ్ అయ్యామనేది, నెక్స్ట్ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం దర్శనం ఎలా చేసుకున్నాం, పిఠాపురం విజయవాడ ఎలా దర్శించుకున్నాం అనేది సెకండ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంటి నుండి స్టార్ట్ అయ్యాము. ఇక ఏంటంటే మేము హైదరాబాద్ నుంచి ద్వారకా తిరుమలకి విజయవాడ మీదుగా వెళ్తున్నాము. ఎందుకంటే విజయవాడలో ఒక రిలేటివ్ని డ్రాప్ చేయాల్సి ఉంది. హైదరాబాద్ నుంచి విజయవాడకి approximately two seventy five kilometres అలా పడుతుంది, అంటే ఫైవ్ అవర్స్ పైనే పట్టొచ్చు. అండ్ మేమైతే మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. వీకెండ్ అవడం వల్ల రోడ్లన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నాయి, ట్రాఫిక్ అసలు లేదు. ఇక బ్రేక్ఫాస్ట్ కోసం మంచి ప్లేస్ చూసి ఆపాలి అనుకున్నట్టుగానే ఇక్కడ విలేజ్ ఆర్గానిక్ రెస్టారెంట్ అని కనిపించింది. సో ఇక్కడ ఒకసారి బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి నేను మీకు ఎలా ఉందో చెప్తాను. పెద్ద పాప ఏమో గుడ్ గర్ల్ లాగా కూర్చుంటే చిన్న పాప ఏమో రౌడీలాగా నిల్చుకొని ఉంది, నాకేం సంబంధం లేదన్నట్టు. యాక్చువల్గా తను నిద్రపోతుంటే కార్లో వేసుకొచ్చేసాము. వెళ్ళంగానే నాలుగు రకాల చట్నీలు టేబుల్ పైన పెట్టేశారు. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, వేరుశనగపప్పు చట్నీ, టమాటా చట్నీ అలాగా. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఇంకా ఏంటంటే వాష్రూమ్స్ కూడా చాలా హైజీనిక్గా ఉన్నాయండి. మనం చక్కగా వాష్రూమ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక పూరి అయితే మామూలుగా మనం మనకు తెలిసే ఉంటుంది, మైదా పిండితో చేస్తారు ఎక్కువగా. బట్ ఇక్కడ మటుకు గోధుమ పిండితోనే పూరి ఉంటుంది. ఒకసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మేమైతే ఇడ్లీ, పూరి, ఆనియన్ దోశ, కారం దోశ ఆర్డర్ చేసాము. బట్ నేనైతే కారం దోశ అంటే నెల్లూరు కారం దోశ ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇక్కడ ఏంటంటే దోశ పైన కారం పొడి చల్లించారు. సో I'm కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, బట్ టేస్ట్ ఓకే.
చక్కగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాము. ఇక అయితే బ్రేక్స్ ఏం లేవు మధ్యలో, డైరెక్ట్గా విజయవాడకు వెళ్ళిపోవడమే. సో చక్కగా పాటలు వింటూ, కబుర్లు చెప్పుకుంటూ, స్నాక్స్ తింటూ అలా అలా మంచిగా జర్నీ అయితే జరిగింది. సో విజయవాడ రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయింది. నెక్స్ట్ మేము విజయవాడలో లంచ్ చేసాము మన మెస్ అనే మెస్లో. ఇది బెంజ్ సర్కిల్ దగ్గర ఉంటుంది. వన్ సిక్స్టీ రూపీస్కి ఎన్ని ఐటమ్స్ పెట్టారంటే మీరే చూడండి. ఫ్రై ఐటమ్స్ కానీ కర్రీస్ పెట్టారు, పప్పు, పెరుగు, రెండు రకాల కూరలు, పొడి, అండ్ అక్కడ అది కనిపిస్తుంది కదా దోసకాయ పచ్చడి పెట్టారు, ఇంకా క్యాబేజీ, ఆవకాయ, మజ్జిగ పులుసు, చాలా ఐటమ్స్ పెట్టారు. స్వీట్, ఇన్ని ఐటమ్స్ వన్ సిక్స్టీ రూపీస్ కంటే కడుపు నిండా చక్కగా భోంచేయచ్చండి. అందులో టేస్ట్ కూడా బాగుంది. సో ఎప్పుడైనా మీరు విజయవాడకి వెళ్తే ఒకసారి ఇక్కడ మన మెస్లో ట్రై చేయండి. లంచ్ కంప్లీట్ చేసుకునేసి మేము ద్వారకా తిరుమలకి స్టార్ట్ అయ్యాము. అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పడుతుంది. ఇన్ బిట్వీన్లో మేము ఒక టీ బ్రేక్ తీసుకున్నాము. సో DwarakaTirumala రీచ్ అయ్యేసరికి మాకు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. DwarakaTirumala వెళ్ళే రూట్లో మొత్తం కొబ్బరి తోటలు, పామాయిల్ చెట్లు, అరటి తోటలు. చూడ్డానికి ఎంత బాగుందంటే చాలా చాలా హాయిగా అనిపిస్తుంది. ఫైనలీ ద్వారకా తిరుమలకి వచ్చేసాము. చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు, తిరుమలకి వెళ్ళి స్వామిని దర్శించుకోలేని వాళ్ళు, ఏమైనా మొక్కులు ఉన్నా కానీ ఇక్కడికి చిన్న తిరుపతికి వచ్చి వాళ్ళ మొక్కుల్ని తీర్చుకుంటారు. అక్కడ ఇచ్చినా ఇక్కడ ఇచ్చినా ఒకటే అని భక్తుల నమ్మకము. ఇక మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. మీరు చూస్తున్నారు కదండి, అదే స్వామివారి దర్శనం క్యూ కాంప్లెక్స్. ఉచిత దర్శనం వంద రూపాయల దర్శనం, రెండు వందల రూపాయల దర్శనం ఉంది. పక్కనే కళ్యాణ మండపం కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇక్కడ సెల్ ఫోన్ డిపాజిట్ ఉంది కదండి, మనం దర్శనానికి సెల్ ఫోన్స్ అలో లేదు, సో ఇక్కడ డిపాజిట్ చేసి వెళ్ళాలి. అండ్ ఇది సమ్మర్ సీజన్ అవడం వల్ల మామూలుగా అయితే సిక్స్ థర్టీకి అలా దర్శనానికి అలో చేసేవాళ్ళు ఇప్పుడు సెవెన్ సెవెన్ థర్టీకి అలా అలో చేస్తారు. సో మేము వంద రూపాయల దర్శనం తీసుకొని, వంద రూపాయల టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. మీకు కళ్యాణ మండపం కూడా చూపిస్తాను రండి. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మండపానికి ఒక్కొక్క స్తంభానికి విష్ణు అవతారాలను ప్రతిష్ఠించారండి. ఆ థాట్ రావడం నిజంగా గ్రేట్, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి, అక్కడ ఎప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు కూడా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఆ మేళతాళాలు, వాయిద్యాలు సౌండ్ వింటుంటే చాలా హాయిగా ఉంది. ఇక దర్శనం విషయానికి వస్తే మేము వంద రూపాయల టికెట్ తీసుకున్నామండి. స్వామివారి పాదాలు దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అది కూడా చాలా బాగా జరిగింది. తిరుమలలో వెన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఫీలింగే వచ్చింది మాకు. ఇక వెంటనే మేము Annavaram కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, సెవెన్ థర్టీ అలా అయింది. Annavaram కి DwarakaTirumala నుంచి అప్రాక్సిమేట్లీ వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే three and half hours journey పడుతుంది. అంటే మేము వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది.
అండ్ ఇన్ బిట్వీన్లో డిన్నర్ కూడా చేయాలి కదా, సో లైట్గా ఇడ్లీ అయితే తీసుకున్నాము. ఇక జర్నీ అయితే స్టార్ట్ చేసాము. నేను చేసినటువంటి ఒక బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే రూమ్స్కి నేను ముందుగానే ఆన్లైన్లో బుక్ చేయకపోవడం. అది ఎందువల్ల అలా చేశానంటే యాక్చువల్గా మాది Annavaram plan one week before ఉండింది. సో అది కాస్త నెక్స్ట్ వీక్కి పోస్ట్పోన్ అవడం వల్ల నేను తర్వాత చూసుకోవచ్చులే అని వదిలేశాను. బట్ ఏంటంటే ఫైనల్గా రూమ్స్ నేను బుక్ చేయడం మర్చిపోయాను. అందులో నేను కొన్ని వీడియోస్ అవి చూస్తున్నాను, రూమ్స్ ఎప్పుడు పోయినా దొరుకుతాయి అని. సో అందువల్ల అయితే ఇంకా ఓకేలే హోప్ ఉంది. అండ్ that తెలిసిన వాళ్ళు కూడా పర్లేదు నేను చెప్పి రూమ్ ఇప్పిస్తా అన్నారు. బట్ అది వర్కౌట్ అవ్వలేదు. అంటే వేరే వాళ్ళు రెఫర్ చేస్తే ఇచ్చిన రూమ్లు ఎంత వరస్ట్గా ఉన్నాయంటే అది నిజంగా చెప్పడానికి దారుణంగా ఉంది. అలా అసలు ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ ఆ రూమ్లో స్టే చేయలేము, అలా ఉందన్నమాట. ఇక ఆఫ్లైన్లో ఏమైనా రూమ్స్ ఉన్నాయంటే అన్నీ ఫుల్ అయిపోయాయి. సరే కొండ కిందకి వచ్చి ఉన్న నియర్ బై ఉన్న హోటల్స్ అన్నింటిలో అడిగాము, అక్కడ కూడా లేవంట, రూమ్స్ ఆల్రెడీ ఫుల్ అయిపోయాయి. ఎందుకంటే అది నిజంగా చాలా మంచి రోజు, పెళ్ళి సీజన్ కాబట్టి ఆల్రెడీ రూమ్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఇక మేము చేసేది ఏం లేక మళ్ళీ కొండపైకి ఎక్కి కారులోనే పడుకునేసాం. సో మీరైతే Annavaram కి వచ్చే ముందు అకామిడేషన్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి. సో మాలాగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం దర్శనం వాటి డీటెయిల్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will see you in next video. Tata.